ఆదికేశవులు గౌరీ ఆటోలో విహారి ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. ఏమయ్యా, అల్లుడు గారు అమెరికాలో ఉన్నారు, ఇప్పుడు ఆయన ఆఫీస్కి ఎందుకయ్యా అని చెప్పి గౌరీ అంటూ ఉంటుంది. ఆయన లేకపోతే ఏమైందే, ఆఫీస్ ఒకసారి చూసినట్టు ఉంటుంది కా అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. సరేనయ్యా అని చెప్పి గౌరీ అంటుంది. మరోవైపు అంబికకు ఫోన్ వస్తుంది. సరే వాళ్ళని లోపలికి పంపించండి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఎవరొచ్చారు అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటే, ఈరోజు మనతో బిజినెస్ డీల్ మాట్లాడుకో కోసం వస్తున్నారు కదా, వాళ్ళే వచ్చారు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. వా, వాళ్ళు వచ్చేసారా అని చెప్పి సుభాష్ అంటాడు. ఇక బిజినెస్ డీల్ మాట్లాడుకునే వాళ్ళు లోపలికి రాగానే కూర్చోండి అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. మీరు ఈ బిజినెస్ డీల్ను ఒప్పుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అంబిక అంటూ ఉంటే, ఈ బిజినెస్ డీల్ని మీరే తీసుకుంటున్నారా అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఎందుకలా అంటున్నారు అని చెప్పి అంబిక అడుగుతుంటే, విహారీ గారు డీల్ చేస్తున్నట్టు కాస్త తెలిసింది, ఆయన డీల్ చేస్తే ఈ ప్రాజెక్ట్ మాకు రాదు కదా అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. Don't worry, నేను చూసుకుంటాను, ఈ డీల్ మీరే చేస్తున్నారు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక అంబిక ప్యూన్ పిలిచి వీళ్ళను కాన్ఫరెన్స్ రూమ్లో కూర్చోబెట్టు అని చెప్పి చెప్తూ ఉంటుంది. మీరు కాన్ఫరెన్స్ రూమ్లో వెయిట్ చేస్తూ ఉండండి, నేను వస్తాను అని చెప్పి అంబిక చెప్పగానే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇంతలో సుభాష్, అంబిక నా మెడ మీద ఏదో కుట్టినట్టుంది ఒకసారి చూడు అని చెప్పి అంటూ ఉంటే అంబిక చూస్తూ ఉంటుంది. సుభాష్ సడన్ గా అంబికకు ముద్దు పెట్టేస్తాడు. What is this, ఇది ముద్దు పెట్టుకునే ప్లేసేనా అని చెప్పి అంబిక అడుగుతుంటే, ఓ చీజ్ మీద లేకపోతే లిప్స్ మీద పెట్టుకోవాల్సిందా, అనవసరంగా ఫోర్ హెడ్ మీద పెట్టుకున్నానా అని చెప్పి సుభాష్ అంటూ ఉంటే, అలా కాదు ఇది ఆఫీస్ అని చెప్తున్నా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. మనం మన రిలేషన్ని బయటపడకుండా కొన్ని అడ్డుతెరలు కట్టుకున్నాము, వాటిని ఫాలో అవ్వాలి, కొన్ని రోజులు మన రిలేషన్ గురించి ఎవరికీ తెలియకూడదు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. కనీసం దగ్గర కన్నా రాణిస్తావా అని చెప్పి సుభాష్ అంటూ ఉంటే, నీకు కొంత టైం ఇస్తున్నాను, ఈ లోపల కానిచ్చు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. చాలు, కొంచెం టైం చాలు అని చెప్పి సుభాష్ అంబిక దగ్గరికి వెళ్ళి రొమాంటిక్గా ప్రవర్తిస్తూ ఉంటాడు. అవును అంబిక, మనం ఇప్పుడు ఈ బిజినెస్ డీల్ని వెలికిస్తే ఓ భారీ ఎత్తున కమిషన్ వస్తుంది కదా అని చెప్పి సుభాష్ అంటూ ఉంటే, అవును అందుకే కదా మనం ఈ బిజినెస్ డీల్ని వెలికిస్తున్నాం అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఈ విషయం విహారికి తెలిస్తే అని చెప్పి సుభాష్ అడుగుతుంటే, తెలియకుండా మనం మేనేజ్ చేయాలి, అదే కదా మన టాలెంట్ అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఈలోపు విహారీ ఆఫీస్కి వచ్చి డైరెక్ట్గా అంబిక క్యాబిన్లోకి వస్తూ ఉంటాడు. హాయ్ అత్త అని చెప్పి అంటూ ఉంటాడు. Is mister Subhash అని చెప్పి సుభాష్ని అంబిక విహారికి పరిచయం చేస్తూ ఉంటుంది. ఏంటత్త ఏదో మాట్లాడాలన్నావు అని చెప్పి విహారీ అడుగుతుంటే, మన బిజినెస్ డీల్ని కొత్తగా ఒకరికి ఇవ్వబోతున్నాం, వాళ్ళతో నువ్వు మాట్లాడి ఫైనల్ చేసేస్తే వాళ్లకు ప్రాజెక్ట్ ఇచ్చేద్దాం అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే, that's great అత్త అని చెప్పి విహారీ అంటాడు.
ఇక అప్పుడే విహారీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అత్త నువ్వు టూ మినిట్స్లో వస్తానని చెప్పి విహారీ పక్కకు వెళ్తూ ఉంటాడు. అప్పుడే కనక మహాలక్ష్మి ఆఫీస్లోకి వస్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మిని రిసెప్షనిస్ట్ ఎవరు కావాలి అని చెప్పి అడుగుతుంటే అంబిక మేడంకి భోజనం తీసుకొచ్చాను, నేను వాళ్ళ ఇంట్లో ఉంటాను అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సెకండ్ ఫ్లోర్ క్యాంటీ క్యాంటీన్కి వెళ్ళండి అని చెప్పి రిసెప్షనిస్ట్ చెప్తూ ఉంటుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ఎదురు పడిపోతూ ఉంటే సడన్ గా విహారీ పక్కకి వెళ్ళిపోతాడు. ఇక కనక మహాలక్ష్మి అంబిక రూమ్కి వెళ్తుంది. ఏ నువ్వేంటి ఇక్కడున్నావు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటే మీరు ఆఫీసర్కి భోజనం తీసుకురమ్మన్నారంట కదా, అందుకే తీసుకొచ్చాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను చెప్పింది పండుగ కదా అని చెప్పి అంబిక అడుగుతుంటే పండు పనిలో ఉన్నాడంట, పండు ఆ పని నాకు అప్పు చెప్పాడు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నిన్ను ఇంట్లో చూడడమే చిరాకు, నీ మొహం చూడాలంటే ఇరిటేషన్గా ఉంటుంది, అలాంటిది నువ్వు ఆఫీస్కి వచ్చి ఆ చిరాకైన మొహాన్ని నాకు చూపిస్తావా? సరే సరే వెళ్ళి క్యాంటీన్ ఎక్కడుందో కనుక్కొని అన్ని సర్దిపెట్టు అని చెప్పి అంబిక చెప్పడంతో సరే మేడం అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. కనక మహాలక్ష్మి కనక మహాలక్ష్మి వెళ్ళబోతూ ఉంటే అంబిక ఒక నిమిషం ఆగు, వంటలన్నీ బాగా చేశావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగానే చేశాను అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే వెళ్ళు అని చెప్పి అంబిక అంటుంది. ఫ్రెండ్స్ ఎవరు, భోజనం ఎవరికి అని చెప్పి సుభాష్ అడుగుతుంటే అదే బిజినెస్ డీల్ కోసం వచ్చారు కదా, వాళ్ళకి బిజినెస్ డీల్ కన్ఫర్మ్ అయిన తర్వాత భోజనం పెట్టి పంపిద్దామనుకున్నాను అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక అంబిక కాన్ఫరెన్స్ రూమ్లో బిజినెస్ డీల్ కోసం వచ్చిన వాళ్లకు మాట్లాడుతూ ఉంటుంది. మీరేంటో టెన్షన్గా ఉన్నారని చెప్పి అడుగుతూ ఉంటే అవును మేడం టెన్షన్గానే ఉన్నాం, మాకు ఈ బిజినెస్ చాలా అవసరం, కానీ విహారీ గారు డీల్ చేస్తున్నారని కాస్త కంగారుగా ఉంది అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. మీ ఎదురుగా ఉంది అంబిక, మీకు మాట ఇచ్చింది అంబిక, మీకు సపోర్ట్ చేస్తాంది అంబిక, ఆ విషయం మర్చిపోయి మాట్లాడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. మీ గురించి మాకు బాగా తెలుసు మేడం, విహారీ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీని సింగిల్ హ్యాండ్తో నడిపిస్తున్న వీరవంత మీరు. మీ పవర్ ఏంటో తెలుసు, మీ పొగరేంటో తెలుసు, మీరు టెండర్ వేస్తే తిరుగుండదు. అలాంటి మీరు మాకు అండగా ఉండగా మాకెందుకు టెన్షన్, కాకపోతే విహారీ ఇండియాలోనూ ఉన్నారని కాస్త టెన్షన్గా ఉంది అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. మీకు నేను అభయహస్తం ఇచ్చిన తర్వాత మీకు టెన్షన్ ఎందుకు, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అంబిక, నేను చూస్తుంటే చాలా గర్వంగా ఉంది, నీ పక్కనున్న వాళ్లకు నువ్వున్నా ఉన్నా ధైర్యం ఉంటుంది, నీ పక్కన ఉంటే నెగిటివ్నెస్ అంతా పోయి పాజిటివ్నెస్ వస్తుంది అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. కొన్ని కొన్ని పుట్టుకతోనే వస్తాయి అని చెప్పి అంబిక అంటుంది. కనక మహాలక్ష్మి క్యాంటీన్లోకి వెళ్ళగానే మీరెవరు అని చెప్పి ప్యూన్ అడుగుతూ ఉంటాడు. నేను లక్ష్మిని ఇంటి దగ్గర నుంచి భోజనం తీసుకొచ్చాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఓ లక్ష్మి అంటే మీరేనా? పండు నాకు అన్ని విషయాలు చెప్పాడు. నా పేరు రాము, నేను ఆఫీస్కి అన్ని పనులు చేస్తాను, మీకేదైనా సహాయం కావాలంటే అడగండి అని చెప్పి రామ్ లక్ష్మికి అంటూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి క్యారేజీలన్నీ తీసి బయట పెడుతూ ఉంటుంది. వంటలన్నీ మీరే చేశారా, వాసనలో గుమగుమలాడిపోతున్నాయి అని చెప్పి రామ్ క్యారేజ్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటే సూప్ కనిపిస్తుంది. సూప్ చాలా సార్కి చాలా ఇష్టం అని చెప్పి రాము చెప్తూ ఉంటాడు. సార్ ఎవరు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సార్ అంటే సారే అని చెప్పి అతను అంటూ ఉంటాడు. సార్ పేరేంటి అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతుంటే, సార్ పేరు మర్చిపోయానండి, నాకు అసలు పేరే గుర్తుండదు, సార్ పేరు వెరైటీగా ఉంటుంది అని చెప్పి అతను అంటూ ఉంటాడు. సార్ పేరు మర్చిపోవడం ఏంటి అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అయితే సారు సూపులు తాగుతారా, తీసుకెళ్లి ఇచ్చిరండి అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మీరే చేశారు కదా, మీ చేతులతో మీరే ఇవ్వండి అని చెప్పి రాము చెప్తూ ఉంటాడు. నేను ఎలా ఇవ్వను అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, ఏం లేదు, స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్కి తిరగండి, మూడో రూమే సార్ది. రూమ్ అంటే గుర్తొచ్చింది, సార్ పేరు సహారా అని చెప్పి రాము చెప్తూ ఉంటాడు. ఓహో విహారి కదా, సహారానా, సరే ఇచ్చేసి వస్తాను అని చెప్పి కనక మహాలక్ష్మి సూప్ తీసుకుని విహారీ రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. రూమ్ డోర్ కొట్టగానే కమిన్ అని చెప్పి విహారీ అంటాడు. కనక మహాలక్ష్మి సూప్ తీసుకుని విహారీ రూమ్లోకి వెళ్ళిపోతుంది. విహారికి అప్పుడే ఫోన్ వచ్చి పక్కకు తిరుగుతాడు. ఇంతలో కనక మహాలక్ష్మి సార్ సూప్ అని చెప్పి అంటూ ఉంటే విహారీ అక్కడ పెట్టమని తమ్ చూపిస్తాడు. ఇక కనక మహాలక్ష్మి సూప్ అక్కడ పెట్టి బయటకు వచ్చేస్తాడు. ఇక విహారీ ఫోన్లో తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటాడు. ఆ ప్రాజెక్ట్ గురించి ఏం ఆలోచించలేదురా అని చెప్పి అంటూ ఉంటే, అదేంట్రా అని చెప్పి విహారీ ఫ్రెండ్ అడుగుతుంటాడు. ఏం లేదురా, నా ధ్యాస అంతా కూడా ఇప్పుడు కనక మహాలక్ష్మి మీదే ఉంది. కనక మహాలక్ష్మి ఎక్కడున్నా సరే వెతికి వాళ్ళ అమ్మ నాన్నలకు అప్పచెప్తేనే నేను ప్రశాంతంగా ఉండగలను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. తప్పకుండా కనక మహాలక్ష్మి ఎక్కడున్నా నీకు దొరుకుతుందిరా అని చెప్పి విహారీ ఫ్రెండ్ అంటూ ఉంటే, ఆ పాజిటివ్నెస్ నాకు ఇస్తే అంతే చాలు అని విహారీ అంటూ ఉంటాడు. సరేరా మరి అని చెప్పి విహారీ ఫ్రెండ్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక విహారీ బయటకు వస్తాడు. రాము కనిపించగానే రాము ఎలా ఉన్నావు అని చెప్పి విహారీ అడుగుతుంటే, బాగున్నాను సార్, మీరు ఆఫీస్లో అడుగు పెట్టాకే ఆఫీస్కి కలొచ్చింది అని చెప్పి ప్యూన్ చెప్తూ ఉంటాడు. Thank you రాము, నేను టేబుల్ మీద కవర్స్ పెట్టాను, వాటిని కొరియర్ చెయ్యి, అలాగే సూప్ సూపర్గా ఉంది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటే, ఆ సూప్ నేను చేయలేదు సార్, మీ ఇంట్లో పనిచేసే లక్ష్మి చేసింది అని చెప్పి ప్యూన్ రాము చెప్తూ ఉంటాడు. అవునా, నైస్, ఆ అమ్మాయికి చెప్పు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక రాము కనక మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి, సార్కి నువ్వు చేసిన సూప్ చాలా బాగా నచ్చిందంటే బాగుందని నీకు చెప్పమన్నాడు. అలాగే సార్ నాకు ఒక పని చెప్పాడు, ఆ పని చేసుకుని వస్తాను, సార్ భోజనానికి వస్తే దగ్గరుండి వడ్డించు అని చెప్పి ప్యూన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక విహారీ అంబిక రూమ్లోకి వెళ్తాడు. ఏంటత్తా ఇప్పుడు చెప్పు అని చెప్పి అడుగుతుంటాడు. మన బిజినెస్ డీల్ వీళ్ళకే ఇవ్వబోతున్నాం, వీళ్ళు ఇచ్చిన కొటేషన్స్ ఇవిగో ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి, ఒకసారి వాళ్ళ కొటేషన్ చూసి నువ్వు కన్ఫర్మ్ చేస్తే మన బిజినెస్ డీల్ వాళ్ళకే ఇచ్చేద్దాం అని చెప్పి అంబిక అంటూ ఉంటే, what is this అత్త, మొదటి నుంచి ఇవన్నీ చూసుకుంటుంది నువ్వే కదా, నాకెందుకు కొత్తగా చెప్తున్నావు అని చెప్పి విహారీ అంటూ ఉంటే, కనీసం వీళ్ళిచ్చే ప్రజెంటేషన్ అన్నా విను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. నాకు నీ పైన నమ్మకం ఉంది, కానీ నీకోసం వింటానత్తా అని చెప్పి విహారీ వాళ్ళిచ్చే ప్రజెంటేషన్ వింటూ ఉంటాడు.
విహారి, వీళ్ళిచ్చిన ప్రజెంటేషన్ విన్నావు కదా, వీళ్ళకే ఈ బిజినెస్ డీల్ ఇచ్చేద్దాం అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే, what is this అత్త, వీళ్ళు అసలు కనీసం బేసిక్ కూడా ప్రజెంటేషన్ ఇవ్వలేదు. మనం ఈ ప్రాజెక్ట్ని ఒక ఛాలెంజ్గా తీసుకుందాం అనుకుంటున్నాం, కానీ మీరు ఇలాంటి వాళ్ళని ఎలా ఎంకరేజ్ చేస్తున్నారు, అసలు వీళ్ళు ఎన్ని ఎన్ని ప్రాజెక్టులు చేశారు ఇంతకు ముందు అని చెప్పి విహారి అడుగుతుంటే టెన్ ఆర్ ట్వెల్వ్ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఒక్కసారి ఆ ఫైల్ ఇలా ఇవ్వండి అని చెప్పి విహారి ఫైల్ చూసి, వీళ్ళు చేసిన ప్రాజెక్టులు మొత్తం నాలుగు, నువ్వు చెప్పింది టెన్, అసలు వాటికి దీనికి పొంతనే లేకుండా ఉందత్తా, ఈ బిజినెస్ డీల్ వీళ్ళకి ఇవ్వట్లేదు అని చెప్పి విహారి చెప్పడంతో అంబిక షాక్ అవుతుంది. ఇదేదో తేడా కొట్టేలా ఉంది అని చెప్పి వెంటనే సుభాష్ పై కోపగించుకుంటుంది. ఏంటి సుభాష్, ఫైల్ అంతా కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేయమని చెప్తాను, నేను నేను నీపై నమ్మకం పెట్టుకుంటే నువ్వు నన్ను విహారి ముందు తలదించుకునేలా చేశావు అని చెప్పి అంబిక అంటూ ఉంటే, నీ పక్కనున్న నీ కిందన్న వాళ్ళు తప్పు చేస్తే నువ్వెందుకు బాధపడతావు అత్తా అని చెప్పి విహారి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత బిజినెస్ డీల్ వచ్చిన కోసం వాళ్ళంతా కూడా, ఏంటి మేడం ఇలా జరిగింది, విహారి గారు ఇంత ఈజీగా మమ్మల్ని వద్దంటారు అనుకోలేదు అని చెప్పి అంటూ ఉంటారు. ఈ అంబిక మాట ఇచ్చింది, తప్పకుండా మీకే ఈ బిజినెస్ డీల్ వస్తుంది అని చెప్పి అంబిక చెప్పడంతో మీ పైన నమ్మకంతో వెళ్తున్నాం మేడం అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.